హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో బటర్ క్రీమ్ రెసిపీనే అండి చూడబోతున్నాము. మరి నా సబ్స్క్రైబర్స్కి ఖచ్చితంగా తెలుసు నేను రీసెంట్గా కేక్ ఎలా చేయాలి అనేదంతా కూడా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను అని. అండ్ ఈరోజు ఆ ప్రాక్టీస్లో భాగంగా నేను buttercream ఎలా చేయాలి అనేది అయితే చేస్తున్నాను. అండ్ ఈ వీడియో బిగినర్స్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. నేను ఇందులో ఎలాంటి మిస్టేక్స్ చేశాను క్రీమ్ చేసేటప్పుడు ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. మీరు ఫస్ట్ టైం ట్రై చేస్తున్నప్పుడు ఖచ్చితంగా మీరు కూడా దీన్ని పాటించండి, ఇలానే ట్రై చేయండి, మీకు క్రీమ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను ఇక్కడ buttercream చేయడానికి హండ్రెడ్ గ్రామ్స్ బటర్ని అయితే తీసుకున్నాను. మనం దీన్ని ఫ్రిడ్జ్లో నుంచి తీసి రూమ్ టెంపరేచర్లో పెట్టేయాలి. ముందుగా మనం చేయాలి అనుకునేటప్పుడు కొంచెం మెల్ట్ అయినప్పుడు మనం తీసి బీటర్తో బాగా బీట్ చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ బాగా బీట్ చేసుకోండి. నేను ఎక్కువసేపు బీట్ చేయలేదు, అందుకనే నాకు కన్సిస్టెన్సీ అనేది కొంచెం రఫ్గానే ఉండిపోయింది క్రీమ్ అనేది. మీరు బాగా ఒక టూ త్రీ మినిట్స్ బాగా మీరు బీట్ చేసుకోండి. ఇందులో మనం ఐసింగ్ షుగర్ని అయితే మిక్స్ చేసుకోవాలండి. ఐసింగ్ షుగర్ అంటే మనం వన్ కప్ షుగర్కి టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసి మిక్సీలో బాగా గ్రైండ్ చేసుకొని మీరు జల్లెడ పట్టి పక్కన పెట్టుకోండి. అంతే, మనకు ఐసింగ్ షుగర్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ ఈ షుగర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం బీట్ చేసుకోవాలి. కొంచెం ఇది చూడడానికి రవ్వ రవ్వగా ఉన్నట్లుంటుంది. ఆ స్టేజ్లో ఒక రెండు స్పూన్ల నీళ్ళని అయితే మీరు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ రెండు స్పూన్ల నీళ్ళని యాడ్ చేసుకున్నాను. మీకు నీళ్ళు అనేది ఇష్టం లేకపోతే మీరు ఈ ప్లేస్లో రీప్లేస్గా మీరు పాలను అయితే యాడ్ చేసుకోవచ్చు. పాలను యాడ్ చేసుకుంటే మీకు ఇంకా కూడా సాఫ్ట్గా కన్సిస్టెన్సీ దొరుకుతుంది. అండ్ ఇక్కడ నేను ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ అయితే యూస్ చేస్తున్నాను. మీకు చాక్లెట్ క్రీమ్ కావాలంటే ఒక టూ త్రీ స్పూన్స్ మీరు కోకో పౌడర్ దీంట్లో మిక్స్ చేసుకొని బాగా బీట్ చేసుకోండి. చాక్లెట్ క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదండి, మనం ఇంట్లోనే buttercream అనేది ఎంతో ఈజీగా మనం తయారు చేసుకోవచ్చు. ఈ బటర్ క్రీమ్ని మీరు ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోండి. కేక్ అప్లై చేయడానికి ముందు ఒక ట్వంటీ మినిట్స్ బయట తీసి పెట్టిన తర్వాతనే మీరు కేక్కి దీన్ని అప్లై చేయాలి, లేకపోతే బటర్ కదా అండి హార్డ్ అయిపోతుంది. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.